తెలంగాణలో రోజు రోజుకి మొబైల్ ఫోన్ల వినియోగం పెరుగుతుందనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఒకటి వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం రాష్ట్రంలో జనాభా కంటే మొబైల్ ఫోన్లు అధికంగా ఉన్నాయి. Telecom Regulatory Authority of India రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నివేదిక ప్రకారం రాష్ట్రంలో ఉన్న మొత్తం టెలిఫోన్ వినియోగదారుల సంఖ్య నాలుగు పాయింట్ పంతొమ్మిది కోట్లు. ఇందులో మొబైల్ ఫోన్ వినియోగదారుల సంఖ్య నాలుగు పాయింట్ నాలుగు కోట్లు కాగా, ల్యాండ్లైన్ వినియోగదారుల సంఖ్య పదిహేను పాయింట్ ఇరవై ఐదు లక్షలుగా ఉంది. ఇక టెలిఫోన్ వినియోగదారుల్లో అరవై శాతానికి పైగా పట్టణ ప్రాంతాల్లో ఉంటే ముప్పై శాతానికి పైగా గ్రామీణంలో ఉన్నారు. కేవలం మొబైల్ ఫోన్ల వినియోగదారులను చూస్తే పట్టణాల్లో యాభై తొమ్మిది శాతం మంది, గ్రామీణ ప్రాంతంలో నలభై ఒక్క శాతం మంది ఉన్నారు. అలాగే ల్యాండ్లైన్ వినియోగదారులు తొంభై ఆరు శాతం పట్టణాల్లో ఉంటే గ్రామీణంలో కేవలం నాలుగు శాతం మాత్రమే ఉన్నారు. ట్రాయ్ నివేదిక ప్రకారం మొబైల్ ఫోన్ల వినియోగానికి సంబంధించి రాష్ట్ర వైర్లెస్ టెలి డెన్సిటీ నూట ఐదు పాయింట్ ముప్పై రెండు శాతంగా ఉంది. అంటే రాష్ట్రంలోని సగటు ప్రతి వంద మందికి నూట ఐదుకి పైగా మొబైల్ ఫోన్లు ఉన్నాయి. రాష్ట్రంలోనే సగటున ప్రతి వంద మందికి నూట ఐదుకు పైగా మొబైల్ ఫోన్లు ఉన్నాయి. అంటే ఇది జనాభా కంటే మొబైల్ ఫోన్ల వినియోగం ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ అంశంలో రాష్ట్రంలో దేశంలోనే నాలుగో స్థానంలో ఉంది. గోవా నూట యాభై రెండు, కేరళ నూట పదిహేను, హర్యానా నూట పద్నాలుగు శాతంతో మొదటి మూడు స్థానాల్లో ఉన్నాయి. అలాగే తెలంగాణలో ఇంటర్నెట్ వినియోగదారుల సంఖ్య మూడు పాయింట్ అరవై నాలుగు కోట్లుగా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ గణాంకాలు తెలంగాణ ప్రజలు కమ్యూనికేషన్ టెక్నాలజీకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో తెలియజేస్తున్నాయి. సమాచార సేకరణ, డిజిటల్ లావాదేవీలు, ఆన్లైన్ విద్య వంటి అనేక అవసరాల కోసం మొబైల్ ఫోన్లు నేడు కీలక పాత్ర పోషిస్తున్న సంగతి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో మొబైల్ కనెక్టివిటీ ఉండటం రాష్ట్ర అభివృద్ధికి ఎంతో ముఖ్యం కూడా.